సాక్షాత్తు మహావిష్ణువుకు ఒక రాక్షస కొడుకు పుట్టాడన్న విషయం మీకు తెలుసా? విష్ణుమూర్తి వరాహ అవతారం ఎత్తి భూదేవిని హిరణ్యాక్షుడి నుంచి రక్షించిన తర్వాత సంధ్యా సమయంలో వారి సంయోగం వల్ల నరకాసురుడు జన్మించాడు. విష్ణుమూర్తి ముందుగానే హెచ్చరించాడు, ఇతడు రాక్షస గుణాలతో పెరుగుతాడు, తల్లి చేతిలోనే మరణిస్తాడు అని. ఈ మాట విన్న భూదేవి విచారంతో ఎంతో జాగ్రత్తగా తన కుమారుడిని పెంచింది. కానీ యుగాలు గడుస్తున్న కొద్దీ నరకాసురులో దుష్ట గుణాలు ఒక్కొక్కటి బయటపడ్డాయి. అతడు ప్రజలను, దేవతలను, స్త్రీలను హింసించడం మొదలుపెట్టాడు. అతడి దౌర్జన్యాన్ని తట్టుకోలేక దేవతలు శ్రీకృష్ణుడి వద్దకు వెళ్లారు. దాంతో శ్రీకృష్ణుడు నరకాసురుని సంహరించేందుకు యుద్ధానికి సిద్ధమవుతాడు. ఇది గమనించిన సత్యభామ కూడా నేను మీతో వస్తాను అని యుద్ధ రంగానికి అడుగు పెడుతుంది. ఘోర సమరం జరిగింది. యుద్ధ మధ్యలో శ్రీకృష్ణుడు కావాలనే అలసినట్టు సొమ్మసిల్లాడు. భర్త సొమ్మసిల్లాడని చూసిన సత్యభామ కోపంతో విల్లు ఎత్తి ఒకే బాణంతో నరకాసురుణ్ణి సంహరించింది. అలా విష్ణు చెప్పినట్టే తల్లి చేతిలో నరకాసురుడు ప్రాణం విడిచాడు. ఒక అసురుడి సంహారం, ఒక దుష్టశక్తి అంతం, చీకటిలాంటి కష్టాలు తొలగిపోయి వెలుగులాంటి ఆనందం మళ్లీ వచ్చింది. అందుకే ఆ రోజు నుండి దీపావళి పండుగను చీకటిని జయించిన వెలుగుగా మనం ఆనందంగా జరుపుకుంటాం. కంటెంట్ నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.